వరద_బాధితులకు భారీ సహాయం చేసిన దేవుడి అంటూ చెప్తున్నారు. వరద బాధితులకు సహాయం చేసినట్టుగా తెలుస్తోంది. సో ఇటీవల హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో విపరీతమైనటువంటి వర్షాలు కురిశాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకి ఎంతో పంటలు నీట మునిగాయి. అలాగే ఎంతో నిరాశ్రయులయ్యారు. మళ్ళీ కూడా ఎంతో ప్రాణాలు కోల్పోయారు. మూగజీవాలు సైతం మరి ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న మరి అయ్యారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాళ్ళ గురించిన వివరాలు కొంచెం తీసుకుని వాళ్ళకి వీలైనంత సహాయం చేస్తున్నారు. వరద బాధితుల కోసం కోట్ల రూపాయల డబ్బులను ఇవ్వడం కాదు, వాళ్ళకి కావలసినటువంటి తిండి, బట్ట, ఉండడానికి కాస్తంత నీడ, సురక్షితమైన ప్రాంతాల్లో వాళ్ళకి అందరి సౌకర్యాలు అందేలా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని దీనికోసం వందల కోట్లు ఖర్చు అయినా సరే పర్వాలేదు అనుకుంటారు. నిజంగా వరద బాధితుల కోసం ఈ పనిని చూసి నిజంగా ప్రభుత్వం సైతం చేయలేని పనిని నేను చేస్తున్నానంటే నిజంగా నువ్వు దేవుడు అంటూ చెప్తున్నారు మరి ఆ ప్రాంత వాసులు. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మంచి మనసు గురించి మనందరికీ తెలిసిందే. ఎప్పుడు కూడా తన చుట్టూ ఉండే వాళ్ళు ఎంతో ఆనందంగా ఉండాలని కోరుకునే వ్యక్తి. రాజు తన ప్రజల్ని ఎలాగైతే ఆనందంగా చూసుకోవాలనుకుంటారో తనతో ఉండే వాళ్ళు ఎప్పుడు ఆనందంగా ఉండాలనుకుంటారు. అందుకోసం ఇప్పుడు వరద ప్రభావిత ప్రాంతాలను పర్యటించి వాళ్ళ కోసం తగిన జాగ్రత్తలు తీసుకుని సహాయం చేయడానికి ముందుకొచ్చాడు.